Hi friends, welcome to Geethanshi channel. ఈరోజు నేను అమలాపురం దగ్గరలో కొత్తపేట ఉంటుంది కదా, రావులపాలెం వెళ్ళే రోడ్లో, అక్కడ కొత్తపేట దగ్గర ఆదిలక్ష్మి స్వీట్స్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు ప్రతిసారి మేము కంపల్సరీ ఈ వేలో వెళ్ళినప్పుడు స్వీట్స్ అనేవి మేము తీసుకుంటాము. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాము, టెన్ థర్టీ ఆ టైంకి, ట్వెల్వ్ ఆ టైంకి అయితే కార్స్ ఏంటి, బైక్స్ ఏంటి చాలా ఆగుంటాయి అన్నమాట. అన్ని రకాల స్నాక్స్ ఉంటాయి అండ్ క్వాలిటీ బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. అన్ని ఐటమ్స్, పికిల్స్, కారం పొడులు, స్నాక్స్, హాట్, స్వీట్ అండ్ తాండ్ర, మామిడి తాండ్ర, తాటి తాండ్ర. నెక్స్ట్ ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే కోవా అనమాట. ఇక్కడ పాలకోవా ఏంటంటే అకేషన్స్ కానీ దేనికైనా ఇక్కడ పాలకోవా బాగా యూజ్ చేస్తారు. అండ్ చాలామంది వాళ్ళ రిలేటివ్స్ కానీ గిఫ్ట్స్ పర్పస్ కూడా ఇక్కడ నుంచి చాలా కేజీలు వెళ్తాయి అనమాట. అందుకని వీళ్ళు ఏంటంటే సెపరేట్గా రెడీ చేసి పెట్టుకుంటారనమాట. పాలకోవా ప్యాకెట్స్ రెడీగా పెట్టుకుంటారు, ఎవరిని వస్తే వెంటనే ఇచ్చేస్తారు. ఇక్కడ చూస్తే ఇన్ని రకాల మిక్చర్స్, పప్పు చేకోడీలు ఇవన్నీ కూడా చాలా క్రిస్పీగా ఎక్కువ బియ్యం పిండితోని అండ్ రాగి పిండితో. ఇక్కడ చెకోడీలు చూసారా, ఇవి బియ్యం పిండి, పక్కనేమో రాగి పిండి, ఇంకా పక్కనేమో మైదా పిండి, ఇలా అన్ని రకాల పిండిలతో చేసి ఉంటాయన్నమాట. మనకి ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ పూతరేకులు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. అవి కూడా ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటాయి, మరీ అంత ఎక్కువ అయితే ఉండవు. అందుకే ఎవరికైనా యూజ్ అవుతుందేమో, చాలామంది చూసి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఇది బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసి, అందుకని వీడియో తీశాను. పికిల్స్ కూడా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. బాదం మిల్క్ కూడా బాగుంటుంది. అండ్ ఇవైతే పూతరేకులు చూసారా, బాక్స్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి అనుకుంటా. నాకు నేను అడగలేదు, గుర్తులేదు నాకు. అంత రీజనబుల్గానే ఉంటాయి అనమాట, బాగుంటాయి. మనం ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా పూతరేకులు, ఈ పూతరేకులు చాలా బాగున్నాయి, గిఫ్ట్ పర్పస్గా తీసుకోవచ్చు. అండ్ పక్కనే జీడిపప్పు చిక్కీ ఉంది. నెక్స్ట్ ఇవన్నీ స్వీట్స్ అనమాట, ఇవన్నీ ఫ్రెష్గా చేస్తారు. పాలకోవా అయితే అప్పటికప్పుడు వచ్చి బాక్సెస్లో తీసుకెళ్తారనమాట. అవి ఏంటంటే అప్పటికప్పుడు ఇంట్లో యూజ్ చేసుకోవడానికి, స్పూన్తో తినడానికి అలా తీసుకొస్తారు. ఇదైతే మనం రావులపాలెం నుంచి వెళ్ళే దారిలోనే వచ్చే దారిలో ఉంటుందన్నమాట, కొత్తపేట దగ్గర. ఎవరైనా కావాలంటే వెళ్ళి ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye. ఇదైతే ప్రమోషనల్ వీడియో కాదండి, నా ఓన్ ఎక్స్పీరియన్స్. ఓకే.